ఎందరు నన్ను చిత్తమందు బీతిల్లు నీవు ఒంటిగా విపిన మందుండుటెట్లు. ఎంచునే నిన్నిటా నుంచి పోవా, ఎంచునే నిన్నిటా నుంచి పోవా, ఎంచినాడను కావున అత్తమామల ఎడకడు భక్తి కలిగి వారికి ఉపచారములు చేయ వలయు పడతి. ఆ ఆహా దేవి, నువ్వు అంతఃపురములో సుఖంగా పెరిగిన దానవు.
ప్రాణేశ్వర,
నావెంబడి వచ్చిన ఆ రాళ్ళ రప్పల్లో అతి కష్టంలో పాలగదు. నీవు పది మందిలోనున్నా గట్టిగా మాట్లాడితేనే ఉలికిపడేదానవు. అక్కడ సింహాల ఆర్భాటాలు, ఏనుగుల గీంకారాలు విని తట్టుకోలేవు. అందుకే నేను చెప్పినట్టుగా అత్తమామలకు సేవ చేయొచ్చు. నేను వచ్చే వరకు అంతఃపురంలో సుఖంగా ఉండము.
ఆహా ప్రాణేశ్వర, అలాగని పలుకుతున్నా.
అదేవి
అనయంబు రామచంద్రయనుచు చడులుచు వియోగంబు చేత నిలువజాల. కూచుండునప్పుడు పండుకొనునప్పుడు నీవు శరణ కచుడ నేను మరువజాల. కూచుండునప్పుడు పండుకొనునప్పుడు నీవు శరణ కచుడ నేను మరువజాల.
కూర్చున్న మరోజా
మరువజాల మిత్రులడగనేదు మేలు వార్తలు దల్పి భ్రమలు వార్తలు దల్పి బతుకజాల. నీ తల్లి నీకై నిరతమ్ము నేర్చుచు జీవించుచు వీక్షింపజాల. చచ్చియుండినా బ్రతికిన సకుని కళ్ళ ఎదటనే యుండవలనని తెల్లవారలు వాచపడుదురు. రామ నన్ను ఇప్పుడు నీవు అరణ్యమునకు గొనిపోగదయ్యా. ఆ రాఘవ రామచంద్ర, జీవితేజ నన్ను విడచి పోవుట తగునానాదా.
దేవి
ఆ జీవితేజ నన్ను విడచి పోవుట తగునానాదా. నీ వెంటనే వద్దు సేవా చేయుటకు నాదా. ఆ సేవా చేయుటకు నాదా. గదుల గల్ల గదులు చూడపతి ఆధారమునాదా. ఆ ప్రాణేశ్వర,
దేవి
గదుల గెల్ల గదులు దూడ ప్రతి ఆధారమునాద.
గదులు గల్ల గదులు తెరియ గతి ఆధారమునాద.
హితవుతు నీ వెంటనున్న ఇంకేమి కొదవనాద.
వెంటనున్న ఇంకేమి కొదవనాద.
ఇంకేమి కొదవనాద.
ఇంకేమి కొదవనాద.
దేవి దేవ నన్ను విడది పోవుట తగునానాద.
నన్ను విడచి పోవుట తగునానాద.
కరుణ మధుర వాద పౌరి దాముని సకుడవు నాద.
దాముని సకుడవు నాద.
దాముని సకుడవు నాద.
దాముని సకుడవు నాద.
కరుణాకర ఇద్దరము కలిసి పోదము నాద.
నన్ను విడచి పోవుట తగునానాద.
దేవి దేవ నన్ను విడచి పోవుట తగునానాద.
జీవితేశ నన్ను విడచి పోవుట తగునానాద.
పోవుట తగునానాద.
పోవుట తగునానాద.
ఆహా ప్రాణేశ్వర, ఒకరి వెంట ఒకరము ఏడు అడుగులు నడిచి ఆరో ప్రాణంగా ఐదవ తనాన్ని మూటగట్టుకొని నాలుగు దిక్కుల సాక్షిగా మూడు ముళ్ళ బంధముతో ఒకటైన శుభ సందర్భ వేళ నన్ను విడిచిపోవడం మీకు న్యాయంబు కాదు.
ఆ దేవి ఏమనుచుంటివి?
నన్ను కూడా మీ వెంబడి తోలుకొని పొమ్ము స్వామి.
ఆహా దేవి, నీ పతిభక్తికి సంతసించింది.
అవును ప్రాణేశ్వర.
సరే అలాగే వెళుదో పదము.
అలాగే పోదాం ప్రాణేశ్వర.
ఆ తల్లి కైకాదేవి, నేను నా యొక్క భార్య అయిన సీతాదేవితో లక్ష్మణుడితో కలిసి వనవాసం వెలిచిన వాడును, నన్ను ఆశీర్వదించము.
ఓహో రామలక్ష్మణులారా, ఆహా రామలక్ష్మణులారా, ఈ ఆభరణములు విడిచి నార వస్త్రములు ధరించుకొని వెళ్ళండి.
ఓహో తల్లి, అలాగే వెళుదము.
సేవక, ఈ ఆభరణములు తీయము.
ఆ తల్లి, ఇక మేము వెళ్ళవచ్చేవారము. నా యొక్క తమ్ముడైన భరతుడు వచ్చినచో పట్టాభిషేకము గావించి సత్యరాజ్యమును పాలించమని తెలుపుము.
ఆహా ఆహా రామచంద్ర, ఇవన్నీ మాకు తెలుసునేలే, ఇక మీరు వెళ్ళి రండి.
సరే తల్లి, అలాగే వెళ్ళేదము.
ఆ వెళ్ళి.
మేము పోయి వచ్చెదమయ్యలారా, అయోధ్యపురవాసులారా.
మేము పోయి వచ్చెదమయ్యాలారా, అయోధ్యపురవాసులారా.
మేము పోయి వచ్చెదమయ్యలారా, అయోధ్యపురవాసులారా.
కయ్యానాపిన తల్లి సంతోషమునకాయి,
కయ్యానాపిన తల్లి సంతోషమునకాయి,
కయ్యానాపిన తల్లి సంతోషమునకాయి,
కయ్యానాపిన తల్లి సంతోషమునకాయి,
ఈ వేళ వనవాసమిప్పుడే ఏలుచనుంటి.
అయోధ్యపురవాసులారా, మేము పోయి వచ్చెదమయ్యలారా, అయోధ్యపురవాసులారా.
మా మీద చింతించకండి, మీరు మదిలో నా దయలుంచారండి. మా మీద చింతించకండి,
మీరు మదిలో నా దయలుంచండి, మా మీద ఉంచకండి.
తండ్రి వాక్యము దీప తరలి నేనిప్పుడే,
తండ్రి వాక్యము రంప తరలి
తండ్రి వాక్యము దీప తరలి నేనిప్పుడే,
తండ్రి వాక్యము నిలుప తరలి నిప్పుడే.
పద్నాలుగేళ్ళలోనే వనవాసము కేగుచుంటి.
అయోధ్యపురవాసులారా, మేము పోయి వచ్చెదమయ్యలారా, అయోధ్యపురవాసులారా.
మేము పోయి వచ్చెదమయ్యలారా, అయోధ్యపురవాసులారా.
మేము పోయి వచ్చెదమయ్యలారా, అయోధ్యపురవాసులారా.
నన్ను చూసినట్టులా నా తమ్ముణ్ణి చూడండి,
నన్ను చూసినటులా నా తమ్ముణ్ణి చూడండి,
నన్ను చూసినట్టులా నా భరతుణ్ణి చూడండి,
నన్ను చూసినటులా నా భరతుణ్ణి చూడండి.
వినయ విధేయులు మీకు వందనమయ్యా.
అయోధ్యపురవాసులారా, మేము పోయి వచ్చెదమయ్యలారా, అయోధ్యపురవాసులారా.
వనభద్రాచలమందు మేము మేము ఆనందముతో బ్రోచెదాము.
వరభద్రాచలమందు మేము మేము ఆనందముగా చేరాము. వరభద్రాచలమందు మేము
ఇరువుగా విధిరాత తప్పదెవరికైనా,
ఇరవోగా విధిరాత తప్పాలు వరికైనా,
ఇరువుగా విధిరాత తప్పదెవరికైనా,
భోగాది తప్పారెవ్వరికైనా.
వివరించి వినిబ్రోచే శ్రీరామచంద్రుడను.
అయోధ్యాపురవాసులారా మేము పోయి వచ్చెదమయ్యాలారా, అయోధ్యాపురవాసులారా
మేము పోయి వచ్చదమయ్యాలారా, అయోధ్యాపురవాసులారా.
మేము పోయి వచ్చెదమయ్యాలారా, అయోధ్యాపురవాసులారా.
ఆహా, అయోధ్య ప్రజలారా, నా ఆప్తమిత్రులారా, నా బంధుమిత్రులారా, రాజోద్యోగులారా, నేను నా పితృఆజ్ఞ చే పద్నాలుగు సంవత్సరములు వనవాసం పోవచుంటిని. మీరు నన్ను చల్లగా దీవించండి. అలాగే నా భరతుని కూడా చల్లగా చూసి ఈ రాజ్యం చక్కగా ఉన్నట్టు చూడగలరు. నేను వెళ్ళి వచ్చేవాడును. సీతా లక్ష్మణ శీఘ్రముగాను,
సీతా లక్ష్మణ శీఘ్రముగాను,
సీతా లక్ష్మణ శీఘ్రముగాను,
సీతా లక్ష్మణ శీఘ్రముగాను,
నీతి తోడవనవాసమునకును,
నీతితోడ వనవాసమునకును,
నీతి తోడవనవాసమునకును,
నీతితోడ వనవాసమునకును,
ప్రీతితో మనము ప్రియమున బోధము,
ప్రీతితో మనము ప్రియముగ బోధము,
ప్రీతితో మనము ప్రియమున బోధము.
ప్రీతితో మనము ప్రియముగ బోధము.
కనపడుచున్నది గంగా నది,
కనబడుచున్నది గంగా నదియో,
కనపడుచున్నది గంగా నది,
కనబడుచున్నది గంగా నదియో,
అందున జలమున స్నానము చేసి,
జలముల స్నానము చేసి,
అందున జలమున స్నానము చేసి,
అందుల జలముల స్నానము చేసి,
పొంగుచు బోధము పొలతిర మనము,
పొంగుతోరము పొలతిర మనము,
పొంగుచు బోధము పొలతిర మనము.
పొంగుతోరము పొలతిర మనము,
సీతా లక్ష్మణ శీఘ్రముగాను,
సీతా లక్ష్మణ శీఘ్రముగాను,
నీతి తోడవనవాసమునకును.
నీతితోడ వనవాసమునకును.
ఆహా లక్ష్మణ, ఆహా దేవి సీత, అక్కడ చూడండి ఆ యొక్క గంగా నది ఎంత పరవళ్ళు తొక్కుతూ ప్రవహించున్నదో.
ప్రాణేశ్వర,
ఆ గంగను చూస్తే ఎంత ఎంత వర్ణించినా మనకు తనివి తీరదు కదా. సకల జీవకోటికి ఆధారము. ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా,
ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా,
ఘనమైన ఈ గంగా నది దాటుట మన వశమా.
ఘనమైన ఈ గంగా నది దాట మన వశమా,
కనుగొంటివా జానకి గంగ నది,
కనుగొంటివా జానకి గంగ నది,
ఆ లక్ష్మణ కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
దేవానా దేవతలకు పావనమే ఈ గంగా.
దేవానా దేవతలకు పావనమే ఈ గంగా.
ఆ పావనమే ఈ గంగా.
పావనమే ఈ గంగా.
పావనమే ఈ గంగా జీవనమైన గంగా.
పావనమే ఈ గంగా జీవనమైన గంగా.
కనుగొంటివా జానకి ఈ గంగ నది.
కనుగొంటివా జానకి ఈ గంగ నది.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
దేవాది దేవతలకు పావనమే ఈ గంగా.
దేవానా దేవతలకు పావనమే ఈ గంగా.
పావనమే ఈ గంగా జీవనమైన గంగా.
పావనమే ఈ గంగా జీవనమైన గంగా.
కాలకంటు శిరము పైన కాపురమే ఈ గంగా.
కాలకంటు శిరము పైన కాపురమే ఈ గంగా.
కాపురమే ఈ గంగా దాపునమైన గంగా.
కాపురమే ఈ గంగా దాపురమైన గంగా.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
కనుగొంటివా జానకి ఈ గంగ నది.
కనుగొంటివా జానకి ఈ గంగ నది.
రంగాది శ్రీరంగా రంగాడే ఈ గంగా.
రంగాది శ్రీరంగ రంగాడే ఈ గంగా.
సక ఆ రంగాది శ్రీరంగా రంగాడే ఈ గంగా.
రంగాది శ్రీరంగ రంగాడే ఈ గంగా.
సకల జీవులకెల్లా ఆధారమే ఈ గంగా.
సకల జీవులకెల్లా ఆధారమే ఈ గంగా.
కనుగొంటివా జానకి ఈ గంగ నది.
కనుగొంటివా జానకి ఈ గంగ నది.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది.
సురులకు మునులకు గరుడ గంధర్వులకు.
సురలకు మునులకు గరుడ గంధర్వులకు.
ధరణి శ్రీ కల్పగురి వరబాల కృష్ణునకు.
ధరణి శ్రీ కల్పగురి కృష్ణునకు
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది,
కనుగొంటివా లక్ష్మణ ఈ గంగ నది,
కనుగొంటివా జానకి ఈ గంగ నది.
కనుగొంటివా జానకి ఈ గంగ నది.
ఆహా దేవి సీత, ఆహా లక్ష్మణ,
ఆహా ప్రాణేశ్వర,
అన్నయ్య
ఆ గంగా నది పాడి పంటలకు సకల జీవకోటికి ఎంతో ఆధారము. ఆ యొక్క జీవనది లేకపోయినా ఈ యొక్క మనుగడ మానవుల మనుగడ లేదు కదా. సరే, అది దాట అది దాటకు మనకు ఎవరైనా వచ్చినేమో ఇక్కడ సేద తీరుదాం. అదిగో అక్కడ పురము కనిపించున్నది, అక్కడికి వెళదాం పదము.
వెళదాం పదమన్నయ్య.
నేటివాడ నేను బహుగుణ సంపన్నుడరా,
పన్నుడను
గుహుడు నేటివాడ నేను బహుగుణ సంపన్నుడరా,
కూడనేటి వాడనురా బహుగుణ సంపన్నుడరా,
బహుగుణ సంపన్నుడరా,
బహుగుణ సంపన్నుడరా,
హైతల్పుని భక్తుడరా, అఖిల జన ప్రియుడరా,
ఐతలు పొడి భక్తుడరా అఖిల జన ప్రియుడనురా,
ఏ ఐతల్పుని భక్తుడరా, అఖిల జన ప్రియుడనురా,
ఐతలు పొడి భక్తుడరా అఖిల జన ప్రియుడనురా,
ఏ అఖిల జన ప్రియుడనురా,
అఖిల జన ప్రియుడనురా.
వేవేలను గంగలోన నావ నడుపుచుండదరా,
ఏవేళల గంగలోన నావ నడుపుచుండెదరా,
ఈ నావ నడుపుచుండదరా,
నావ నడుపుచుండెదరా,
జీవానాధారమిదే చింతలేకయుండదరా,
జీవనాధారమిదే చింతలేకయుండెదరా,
జీవానాధారమిదే చింతలేకయుండదరా,
జీవనాధారమిదే చింతలేకయుండెదరా,
ఈ చింతలేకయుండదరా,
చింతలేకయుండెదరా,
అగూడనేటి వాడ నేను బహుగుణ సంపన్నుడరా,
కూడనేటి వాడనురా బహుగుణ సంపన్నుడరా,
బహుగుణ సంపన్నుడరా,
బహుగుణ సంపన్నుడరా,
అవసరలహనే నాదు భార్య సాధు శిరోమణియూరా,
సరళాలే ఆరు సాధి శిరోమణియూరా,
సాధు శిరోమణియూరా,
సాధి శిరోమణియూరా,
అగుడనేటి వాడ నేను బహుగుణ సంపన్నుడరా,
కూడనేటి వాడనురా బహుగుణ సంపన్నుడరా,
బహుగుణ సంపన్నుడరా,
బహుగుణ సంపన్నుడరా,
ఐతల్పుని భక్తుడరా, అఖిల జన ప్రియుడనురా,
ఐతలు పులి భక్తుడరా అఖిల జన ప్రియుడనురా,
ఏ అఖిల జన ప్రియుడనురా.
అఖిల జన ప్రియుడనురా.
హే సేవక, చల్లగా వర్ధిల్లుము సేవక.
మీకు ఇవే పదివేలు వందనాలు. మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పురస్థలం మీ సభవారికి తెలియజేయము.
మా యొక్క పట్టణము తుంగాపురి పట్టణం సేవక.
మీ యొక్క పట్టణం తుంగాపురి పట్టణం అందరు.
అవును సేవక. మేము బెస్తావాళ్ళం సేవక.
మీరు బెస్త వాళ్ళ ఏ చేపలు పడతారు?
అవును సేవక. ఆ చేపల పడతాము, అచ్చిపోయే వారిని నావలో దాటిస్తాము సేవక మేము.
ఆ ఓ అచ్చిపోయే వాళ్ళను నావలు దాటిస్తారు.
అవును సేవక.
అంటే ఒక్కసారి దాటితే వెయ్యి రూపాయలు తీసుకుంటారా మరి మీరు?
దాన్ని బట్టి సేవక.
ఓహో, మనసును బట్టి, అంటే వేటును బట్టి అన్నట్టు. ఆ మీ యొక్క నామము?
అవును సేవక. నా పేరు గుహుడు అంటారు సేవక.
ఓ మీ యొక్క నామం గూడంద్ర.
అవును సేవక.
ఈ గూడెం గూడు?
ఒరే సేవక,
ఆ గూడెత్తవేది?
ఏంటిరా గుహేసే సేవక?
ఆ భరత్ కాదు, గూడా గూడా.
గుహుడురా సేవక, గుహుడు.
నీకు పెళ్ళైందా స్వామి?
అవునురా సేవక.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది అందా?
చాలా రోజులు అవుతాను సేవక.
బాగానే రోజులు అవుతుందా? మరి ఏమైనా పుత్ర సంతానం ఏమైనా కలిగిందా?
అవును సేవక. అది కాలేదు సేవక ఇంకా.
అంటే మినిమం పది సంవత్సరాలు అవుతుందట.
అవునురా సేవక, అవన్నీ ఎందుకు నీకు విమర్శలు?
మరి పది సంవత్సరాలు అయినప్పుడు ఉంది మరి పిల్లలు కావాలంటే మరి ఏమైనా ప్రాబ్లం ఉందా?
అరే నాతో పరిహాసం ఆడుతున్నారు సేవక.
కాదు స్వామి, నేను ఆర్ఎంపీ డాక్టర్ పని చేస్తే ఏమన్నా ప్రాబ్లం అయితే మందులో గోయిలో తానికులో సూదో బీదో వేస్తా గట్లా, నా బాధ గది.
అరే సేవక,
మరి లేకపోతే ఏమైనా కరెంట్ గిట్ట పాస్ అవుతలేదా?
అరే సేవక,
మహారాజు గారు ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను తుంగపురి పట్నం వెళ్తున్నాను సేవక.
అలాగే పోయిరాము.
మా భార్య సరళ వస్తున్నా సేవక. వస్తే సరళ, చాలా ఆకలి దూపగా ఉన్నది, తొందర ఏ సరళ,
వస్తున్నా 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 ఆగనా
ఏం చేస్తున్నావు? చాలా ఆకలి దూపగా ఉన్నది, రమ్ము.
చేపలు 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 తీసుకుంటూ రావాలి. చేపలు చేపలు.